అందరూ బాగుండాలి, ఆ అందరిలో మనం ఉండాలని కోరుకుంటూ ఒక పచ్చ పచ్చని పుదీనా పచ్చడి చేసి చూపించబోతున్నాను. జీవితం చాలా చిన్నది. ఈ చిన్న జీవితంలో మనం ఎప్పుడూ సంతోషంగా ఉంటూ, ఇతరుల్ని సంతోషపరుస్తూ, దేవుని ప్రార్థించుకుంటూ మనం జీవితంలో ముందుకెళ్ళిపోవాలి. మరి పచ్చడిలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి హీట్ చేసి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని మెంతులు తీసుకున్నాను. మెంతులు అందులో వేసి చక్కగా వేగుతున్నప్పుడు కొన్ని ఆవాలు కూడా వేసుకోవాలి. ఆవాలు కూడా వేసుకున్నాను. ఈ ఆవాలు మెంతులు వేగుతున్నప్పుడు కొంచెం జీలకర్ర తీసుకుని అది కూడా వేసి వేయించేసుకోవాలి. ఇవన్నీ చేసేలోపు పుదీనా కడిగి చక్కగా ఆరబెట్టేసుకోవాలి. అయితే ఇప్పుడు కొంచెం చింతపండు వేసి ఈ ఆవాలు, మెంతులు, జీలకర్రలో వేసుకోవాలి. అలాగే వేగుతున్నప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. జీవితం గురించి ఎందుకు మాట్లాడుతున్నానా అనుకుంటున్నారా? మన జీవితం నీటి బుడగ లాంటిదండి. అంతలోనే కనిపించి అంతలోనే మాయమైపోతుంది. చూడండి, ఇప్పుడు నేను పచ్చని పుదీనా వేస్తున్నాను. మనం పచ్చడి చేయడానికి స్టవ్ మీద వేపేటప్పటికి అది చిన్నగా వేగి కలర్ మారిపోతుంది కదా, అయినా మనం చక్కగా తింటాము. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చూడండి, మొన్న జరిగిన Ahmedabad flight accident నిజంగా గుండె తరుక్కుపోతుంది మనం అది తలంచుకుంటే. ఎన్నెన్ని ఆశలతో Flight ఎక్కుంటారు కదా అందరూ. మరి ఏ పాపం చేయకపోయినా ఆ మెడికల్ హాస్టల్లో ఉన్న పిల్లలు చూడండి, వాళ్ళకి అసలు ఊహించుండరు కదా ఇంత ప్రమాదం జరుగుతుందని. మరుక్షణం ఏమి సంభవిస్తుందో మనకు అస్సలు తెలీదు. అది మనం ఊహించను కూడా ఊహించలేము. చూడండి, పచ్చని ఆకు వేసాము. అది అలా వేగుతున్నప్పుడు మరి దాని రంగు కూడా మారిపోతుంది. ఇప్పుడు మిక్సీలో వేసేస్తున్నాను. పుదీనా పచ్చడి సంగతి అలాగుంచితే, మరి నేను మా బాబు 5 మంత్స్ బ్యాకే అహ్మదాబాద్ ఎయిర్పోర్టులో దిగి సేమ్ ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్కే వెళ్ళాము. అక్కడ కొద్ది దూరంలోనే ఈ హాస్టల్ ఉంటుందంట. ఇప్పుడైతే మాకు తెలియదు, కానీ అప్పుడు మా బాబు ఫ్రెండ్ చెప్పాడు. సబర్మతి రివర్కి దగ్గరలోనే మెడికల్ హాస్టల్ ఉందంట. ఇప్పుడు Flight బ్లాస్ట్ అయిన ప్లేస్ అన్నమాట. ఆ పరిసర ప్రాంతాలకు వెళ్ళిన రోజులు గుర్తొస్తున్నాయన్నమాట. చాలా బాధ అనిపించింది. అయితే పచ్చళ్ళలోకి వచ్చేద్దాము. ఇలా మిక్సీ చేసుకున్న పచ్చడిని ఇవన్నీ వేసుకుని తాళింపు చేసుకోవాలి.
మరి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు మనం బాధపడుతూ ఉండకుండా ఎప్పుడూ మనం మంచిగా ఉంటూ, మంచి పనులు చేసుకుంటూ, దేవుని ప్రార్థించుకుంటూ మనం జీవితంలో ముందుకెళ్ళిపోవాలి. ఈ కొద్దిపాటి జీవితాల్లో మనం ఇతరులకు సహాయం చేస్తూ మనకి తోచినంత వరకు ముందుకెళ్ళిపోవడం చాలా ఉత్తమని భావిస్తున్నాను. ఇలా తాళింపులో ఈ మిక్సీ చేసుకున్న పుదీనా అంతా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని మనం సాల్ట్ ఒకసారి చూసుకొని బౌల్లోకి తీసుకోవడమే. అంతే, చక్కటి పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి ఒకసారి కలిపేసుకుందాం. నీటి బుడగ లాంటి స్వల్పమైన మన జీవితాన్ని ఉన్నంతలో సంతోషంగా జీవిస్తూ మనం ముందుకెళ్ళిపోవాలని అందరినీ కోరుకుంటున్నాను. ఈ చిన్న వీడియోని మీరు ఆదరిస్తారని ఆశిస్తూ, మరి నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అందరికీ తెలిసిన పచ్చడే, కానీ తెలియని వారి కోసం చేసి చూపించాను. ఇంకా మరెన్నో రెసిపీల కోసం ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇలా చేసుకున్న పచ్చడిని పెరుగన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చుతుందన్నమాట. Thank you.